ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడనైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం పదకొండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే దేవుడు మహాజ్ఞానవంతుడు. దేవుడు మహాజ్ఞానవంతుడు. యోబు యొక్క ముగ్గురు మిత్రుల్లో జోఫరు చిన్నవాడు కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడాక ఆఖరణ ఇతను మాట్లాడుతున్నాడు. జోఫరు బిల్దదు కంటే తక్కువే మాట్లాడాడు, కానీ ఎలీఫజు బిల్దదులకు జవాబిస్తూ కూడా యోబుతో మాట్లాడాడు. యోబు వాళ్ళకి జవాబిచ్చాడు. ఎలిఫజుకి బిల్దదుకి జవాబి జవాబిస్తూ వచ్చాడు. ఇప్పుడు జోఫర్ మాట్లాడుతున్నాడు. జోఫరు మాట్లాడేటువంటి మాటల్లో మొదట ఇద్దరు మాట్లాడినట్టు ఇతడు కూడా మాట్లాడాడు. జోఫర్ అయితే గత కాలంలో ఉన్నటువంటి జ్ఞానుల నుంచి కాకుండా తన జీవితంలో నుంచే జ్ఞానరహ జ్ఞానరహస్యాలు గ్రహించాడు అన్నట్టు మాట్లాడుతూ వచ్చాడు. మొదటి ఇద్దరు అంటే ఎలిఫజు, జోఫరు. యోబుకు వచ్చిన శిక్ష న్యాయమైనదే అంటే ఈ జోఫర్ అంటాడు, యోబుకు వచ్చిన ఈ శిక్ష చాలదు అంటాడు. యోబుకు వచ్చిన ఈ శిక్ష ఇంకా సరిపోలేదు అంటాడు. ఇతడు ధర్మశాస్త్రవాది. ధర్మశాస్త్రానికి అనుగుణంగా దేవుడు తన పని చేస్తాడని ఇతడు మాట్లాడతాడు. ఇంకా ఇతడు సాంప్రదాయవాది. వెనుకటి పెద్దలు చెప్పిందే వేదవాక్యం అంటాడు. ఇంకా ఇతడు శాస్త్రీయ దృక్పథం కలిగిన వాడు. ఇతని దృష్టిలో దేవుడి కంటే కూడా ఈ శాస్త్రీయ నియమాలు ఎక్కువ విలువైనవి అని మాట్లాడుతూ వచ్చాడు. ఇంకా అన్ని సమస్యలకి తన దగ్గరే జవాబు ఉంది అన్నట్టుగా ఈ జోఫరు మాట్లాడతాడు. మొదటి మూడు వచనాలు మనం చదివితే, అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చాను. ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలను కదా, వదరబోతు వ్యాజ్యము న్యాయం న్యాయమని ఎంచదగున? నీ ప్రగల్భములను విని మనుషులు మౌనంగా ఉండవలన? ఎవడునూ నిన్ను అపహసింపకుండానే నీవు హాస్యము చేయదు అంటాడు. ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరం చెప్పాలి కదా, వదరబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచవచ్చా అంటున్నాడు. అంటే ఇతని ఉద్దేశం ఏంటంటే, యోబు తన పాపాలని మాటలతో కప్పివేద్దామని చూస్తున్నాడు అని అతని యొక్క ఉద్దేశం. అందుకే నీ మాటలు ప్రవాహంలాగా వస్తున్నాయి, వాటికి నేను జవాబు చెబుతాను అంటూ పెద్ద గొప్పోళ్ళలాగా ఉపన్యాసం ప్రారంభించాడు. నాలుగో వచనం చూస్తే, నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుడని పవిత్రుడననియు నీవు అనుచున్నావే. ఇక్కడ యోబు త దేవుని దృష్టికి నిర్దోషి అని చెప్పలేదు. యోబు నిర్దోషిగా జీవించాడనే మాట వాస్తవమే, కానీ అది దేవుని దృష్టికి సరిపోయింది కాదని యోబు తొమ్మిదో అధ్యాయంలోనే చెప్పాడు. తొమ్మిదో అధ్యాయం రెండు మూడు వచనాలు చూస్తే, వాస్తవమే ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషి అగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వెయ్యి ప్రశ్నల్లో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరము ఇయ్యలేడు. యోబు ఎప్పుడూ కూడా తాను నిర్దోషిగా జీవించాడు, నిర్దోషిని నేను అని చెప్పలా. నిర్దోషిగా జీవించాడనే మాట వాస్తవమే, కానీ అది దేవుని దృష్టికి సరిపోదని తానే చెప్పాడు. అయితే ఇక్కడ యోబు మాటల్ని జోఫరు అపార్థం చేసుకుంటున్నాడు. యోబు మాటల్ని జోఫరు అపా అపార్థం చేసుకుంటున్నాడు. దేవుడు దేవుడే యోబుతో మాట్లాడితే యోబు మాట్లాడినంతా తప్పే అని అంటాడని జోఫర్ యొక్క ఉద్దేశం. కానీ ఆఖరి అధ్యాయంలోకి వెళ్తే, నలభై రెండో అధ్యాయంలోకి వెళ్తే, దేవుడు యోబుని మెచ్చుకున్నాడు, కానీ ఆ నలుగురు స్నేహితుల్ని తప్పు పట్టాడు. ఇంకా ఆరో వచనంలో అంటాడు, నీ దోషాల్లో అధిక భాగాన్ని దేవుడు మర్చిపోయాడు అంటున్నాడు ఆరో వచనం.
ఇక్కడ జోఫరు ఉద్దేశం ఏంటంటే దేవుడు మాట్లాడడం లేదు, అందుకే జోఫరే దేవునికి బదులుగా మాట్లాడుతున్నాడు. ఇది ఎంత విడ్డూరం చూడండి. తన యొక్క మాటలు వింటే దేవుని స్వరం విన్నట్లే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అసలు దేవుని స్వరం వినాల్సింది జోఫరు. జోఫరు యోబుకి ఇవ్వాల్సిన సందేశం ఏమీ లేదు, కానీ కష్టంలో ఉన్నటువంటి యోబుకి ఇతడి మాటలు మరీ బాధాకరంగా అనిపించాయి. ఇంకా మనం చూస్తే ఏడవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా అంటున్నాడు. సర్వశక్తులకు దేవుని గురించి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా అంటున్నాడు. దేవుని గురించిన జ్ఞానం నీకు కలుగునా? నీకు పరిపూర్ణ జ్ఞానం ఉందా దేవుని గురించి? దేవుని గూఢాంశాలను తెలుసుకుంటావా అంటున్నాడు. అసలు ఒక విధంగా చెప్పాలంటే దేవుని గురించిన జ్ఞానం జోఫర్ కంటే ఎక్కువ యోబుకే తెలుసు. ఎందుకంటే యోబు దేవుని అందు విశ్వాసం ఉంచాడు. యోబుకే ఎక్కువ తెలుసు జోఫర్ కంటే. ఇంకా అంటాడు ఎనిమిదో వచనంలో, ఆయన జ్ఞానం ఆకాశ వీధి అంత ఉన్నతమైంది, పాతాళం కంటే లోతుగా ఉంది అంటాడు. దాని పరిమాణం భూమి కంటే అధికమైంది, దాని వెడల్పు సముద్రం కంటే అధికమైనది. నిజమే, దేవుని యొక్క జ్ఞానం ఎంతో గొప్పది. దేవుని యొక్క జ్ఞానం ఈ లోకానికి ఆయన తెలియపరిచాడు ప్రకృతి ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, మరి ముఖ్యంగా తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తన గురించి తాను వెల్లడి చేసుకున్నాడు. దేవుణ్ణి ఎవరూ కనుగొనలేరు, అందుకే దేవుడే ప్రత్యక్షుడయ్యాడు. ఆయన మనకు ప్రత్యక్షపరిచిందే, దానివల్ల మనకు జ్ఞానం కలుగుతుంది. ఏ మానవుడు కూడా తన సొంత ప్రయత్నం ద్వారా దేవుని తెలుసుకోలేడు. కానీ ఆయనే కాలం పరిపూర్ణమైనప్పుడు సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలో వసించెను అని చెబుతాం. కాబట్టి దేవుని గురించిన జ్ఞానం యోబుకు తెలుసు. దేవుని గురించిన జ్ఞానం చాలా ఉన్నతమైనది. ఏ మానవుడు కూడా తన సొంత ప్రయత్నం ద్వారా ఆయన తెలుసుకోలేడు. దేవుడు తను తాను ప్రత్యక్షపరచుకోకపోతే మానవుడికి దేవుని గురించిన జ్ఞానము తెలిసి ఉండేది కాదు. ఇంకా మనం చూస్తే పదవచనంలో, ఒకని చెరలో వేసి వ్యాజ్యమాడ పిలిచినప్పుడు ఆయన అడ్డగింప అడ్డగింపదగిన వాడు ఎవరు అంటే దేవుని యొక్క తీర్పుని ఎవరూ మార్చలేరు.
ఎవ్వరూ కూడా ఆయనకి సలహాలు ఇవ్వలేరు. దేవుడు అందరి ఆంతర్యాన్ని ఎరిగినవాడు. యోహాను సువార్త రెండో అధ్యాయంలో మనం చదువుతాం. యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే, యేసు అందరినీ ఎరిగినవాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకోలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు, అందరినీ ఎరిగినవాడు, ఆంతర్యం ఎరిగినవాడు. కాబట్టి ఎవ్వరూ ఆయనకి ఏది ఎవరి గురించి రికమెండ్ చేయాల్సిన అవసరత లేదు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పన్నెండవ వచనం, అడవి గాడిద పిల్ల నరుడై పుట్టినప్పుడు నాటి పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు అంటాడు. అడవి గాడిద మనిషిగా పుట్టగలదా? పుట్టదు. అది జోఫర్కు తెలుసు, మన అందరికీ తెలుసు. ఇక్కడ అర్థం ఏంటంటే మనుష్యుడు తను తాను మార్చుకోలేడు. మనుష్యుడు తను తాను మార్చుకోలేడు. యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, కూషు దేశస్థుడు నల్లగా ఉన్న తన చర్మాన్ని మార్చుకోగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? ఒకవేళ మార్చుకోగలిగితే కీడు చేయుటకు అలవాటు పడిన మీరు కూడా మేలు చేయ వల్లపడద్ది అంటాడు. కాబట్టి ఎలాంటి మనుషుడైనా తను తాను మార్చుకోలేడు. అయితే ఎంతటి దుర్మార్గుడైన మనిషి అయినా ప్రభు మార్చగలడు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడులో చదువుతాం, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. కాబట్టి ప్రభు మార్చగలడు, ప్రభు మార్చగలడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు పది నుంచి చదివితే ఆరో అధ్యాయం పదవచనం నుంచి, దొంగలైన, లోభులైన, త్రాగుబోతులైన, దోషకులైన, దోచుకుని వారైనా దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటారు కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారే నీతిమంతులుగా తీర్చబడ్డారు అంటాడు. కాబట్టి ఎంతటి ఘోరమైన దుర్మార్గుడినైనా ప్రభు మార్చగలడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే యోబుకి చక్కటి సలహా ఇస్తున్నాడు. పదమూడవ వచనం నుంచి పదమూడవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు యోబుకి సలహా ఇస్తున్నాడు. నీ మనసు తిన్నగా నిలుపు, నీ చేతులు ఆయన వైపు చాపు, పాపం నీ చేతిలో ఉండుట చూసి నువ్వు దాన్ని విడిచిపెట్టు, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నువ్వు కొట్టివేయి, అప్పుడు నిశ్చయంగా నిర్దోషివై సంతోషిస్తావు, నిర్భయుడివై స్థిరపడతావు అంటాడు. యోబు, నీవేదో దాచిపెడుతున్నావు, నీ పాపాన్ని ఒప్పుకో. నీ జీవితంలో ఏదో రహస్య పాపం ఉంది. హృదయాన్ని శుద్ధి చేసుకుని నువ్వు నిన్ను నువ్వు సంస్కరించుకో. నీ చేతులు చాచి దేవుణ్ణి ఆరాధించు, దేవుని వద్దకు మరలిరా అంటూ ఈ మాటలతో జోఫరు యోబును గాయపరుస్తా ఉన్నాడు. నీవు మారు మనసు పొందాలి అంటున్నాడు. యోబును నేరస్తుడుగా చిత్రీకరిస్తున్నాడు. నీ గుడారంలో దుర్మార్గత ఉందే, అందుకే ఆయన నిన్ను విసర్జిస్తున్నాడు అంటున్నాడు. యోబు యొక్క ముగ్గురు స్నేహితుల మాట ఇదే. యోబు ఏదో పాపం చేశాడని, పాపాన్ని దాచిపెడుతున్నాడని, దాన్ని ఒప్పుకోవాలని వారు చెప్తున్నారు. ఇంకా ఇతను అంటాడు, యోబు నీవు నీ దుర్దర్శనం మర్చిపోవాలంటే నీ పాపాలు ఒప్పుకో. పారే నీరు దాటిపోయే దాటిపోతున్నట్టు నీ వెనకటి జ్ఞాపకాలు నీకు జ్ఞాపకం రావాలి. నీ బ్రతుకు మధ్యాహ్న కాలం తేజస్సు కంటే ఎక్కువగా ప్రకాశించాలంటే నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు. చీకటి కమ్మినా అది నీకు అరుణోదయంలాగా కాంతిమంతంగా ఉండాలంటే నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు. ఎందుకయ్యా ఇంకా పెనుగులాడతావు? నీ పాపాన్ని ఒప్పుకో. దేవుడు నిన్ను మరలా నీ పూర్వస్థితికి తెస్తాడు, నీ ప్రార్థనకు జవాబిస్తాడు అంటున్నాడు. ఈ మాటలు యోబుని ఇంకా గాయపరిచాయి. ఈ వచనాల్లో పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూస్తే, పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు జోఫర్ మనసులో ఉన్నటువంటి విద్వేషం అంతా కూడా వెళ్ళగక్కబడింది వెళ్ళగక్కబడింది. నీవు దుష్టుడివి, నీకు ఆశ్రయం ఏది లేదు, ఇప్పుడో కాసేపు అంటూ ఉన్నావు, నీ పరిస్థితి ఎప్పుడు ముగుస్తుందో తెలియదు, దుష్టుడు కాబట్టి నీ స్థితి ఎలా ఉంది అంటూ జోఫరు తన మాటలతో, తన ఉపన్యాసంతో యోబుకు బాధ కలిగించాడు. ఇతని ఉపన్యాసం వల్ల యోబుకి ప్రయోజనం ఏం కలగలేదు. యోబును తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాడు. జోఫరు ప్రసంగంలో యోబు మీద నిందారోపణలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. నీవు పశ్చాత్తాపపడితే, నువ్వు నీ పాపాన్ని విడిచిపెడితే నీకు మేలు చేకూరుతుంది అంటున్నాడు.
ఇందులో కొంత సువార్త కూడా ఉంది. ఏంటంటే పదకొండవ వచనంలో, ఈ అధ్యాయంలో కొంత సువార్త కూడా ఉంది. ఏంటంటే పదకొండవ వచనం మనం చూస్తే, పరిశీలన చేయకయే పాపం ఎక్కడ జరుగుతుందో అని తెలుసుకుంటాడు అని ఉంటుంది. మనుషులను దేవుడు పరిశీలన చేస్తాడు, ఆయనకు అన్నీ తెలుసు. ఒకవేళ మనుషులు, సాటి మనుషులు మనల్ని పరిశీలన చేస్తే మనలో ఉన్న విషయాలన్నీ తెలుసుకోలేరు. భర్త భార్యను, భార్య భర్తను పరిశీలన చేస్తారు కానీ అన్ని విషయాలు తెలుసుకోలేరు, అన్ని విషయాలు తెలుసుకోలేరు. కానీ దేవునికి సమస్తం తెలుసు. ఎందుకంటే మనకు తలంపు పుట్టక ముందే అది ఆయనకు తెలుసు. మనం మాట మాట్లాడక మునిపే ఏం మాట్లాడతామో కూడా ఆయనకు తెలుసు. మన చర్య అంతా ఆయనకు తెలుసు. అందుకే నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దావీదు అంటాడు, మొదటి నుంచి పన్నెండు వచనాలు చదివితే. కాబట్టి మానవులందరూ ఎలాంటి వాళ్ళో ఆయనకు తెలుసు. ఇక పన్నెండవ వచనంలో మనం చదువుతాం కదా, అడవి గాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి కానీ బుద్ధిహీనుడు వివేకి అయ్యేది లేదు అంటాడు. అంటే ఎవరు తన జీవితాన్ని మార్చుకోలేరు. ఇందాక ఇరవై గ్రంథం పదమూడు ఇరవై మూడులో చదివాం కదా, ఎవ్వరు తమ జీవితాన్ని తమంతట తాము మార్చుకోలేరు. అయితే ఒకటి చేస్తే, మన మనస్సు తిన్నగా నిలిపితే, మన పాపాన్ని విడిచిపెడితే, మన పాపం మీద మన పాపం ద్వారా వచ్చేటువంటి శిక్షను సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు మీద ఉంచితే, మన పాపాలు ప్రభు ఎదుట మనం ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమిస్తాడు, రక్షిస్తాడు. అంతేకాదు మనల్ని ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు, నీతిమంతులుగా తీరుస్తాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. అయితే సుంకరి దూరంగా నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తుకుని ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికాను. పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నారు. ఇక్కడ సుంకరిని దేవుడు నీతిమంతుడిగా తీర్చాడు, నీతిమంతుడిగా తీర్చాడు. అందుకే నిశ్చయముగా నీవు నిర్దోషివై సంతోషిస్తావు అంటాడు పదిహేను వచనంలో.
యేసుక్రీస్తు రక్తమే మనల్ని నిర్దోషులుగా చేస్తుంది. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం. మేకల యొక్క కోడెల యొక్క రక్తము కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో యేసుక్రీస్తు ప్రవేశించారు. మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తము మైలుపడిన వారి మీద ఆవు బూడిద చల్లుట శరీర శుద్ధి కలిగినట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అప్పగించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది. పాత నిబంధన ప్రకారం పాత నిబంధనలో బలులు అర్పించేవారు. బలులు బలులుగా గొర్రెల్ని, మేకల్ని, కోడెల్ని తీసుకొచ్చేవారు. ఆ మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తం ఇంకా మైలుపడిన వారి మీద ఎర్రపై బూడిద, భస్మ చేయబడిన బూడిద చల్లడం, ఇలాంటి వాటికే శరీర శుద్ధి కలుగుతూ ఉంటే, పరిశుద్ధపరచబడతా ఉంటే మానవుడు నిత్యుడగు ఆత్మ ద్వారా తను తానే దేవునికి నిర్దోషిగా అప్పగించుకున్న క్రీస్తు యొక్క రక్తము మనల్ని, మన మనస్సాక్షిని ఎక్కువగా శుద్ధి చేస్తుంది అంటారు. కాబట్టి క్రీస్తు రక్తము చేత మనం నిర్దోషులు కాగలం, నిర్దోషులం కాగలం. కాబట్టి ప్రభువుని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో ఆయన మనల్ని రక్షిస్తాడు. అప్పుడు మన బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువే మనలో ప్రకాశతనిస్తాడు, ప్రకాశతనిస్తాడు. ఇంకా పద్దెనిమిదో వచనంలో మనం చదివితే మన భాగంలో నమ్మకమునకు ఆస్పదం కలుగును, ధైర్యంగా ఉంటావు అంటాడు. అంటే రక్షించబడా రక్షించబడ్డాను, క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించాను, రక్షించబడ్డాను, పాపక్షమాపణ పొందుకున్నాను అనేటువంటి రక్షింపబడిన నిశ్చయత మనకు కలుగుతుంది. ధైర్యంగా కృపాసింహాసనం యొద్దకు వెళతాం. మరి ఆ రీతిగా క్రీస్తుని అంగీకరించి ఆయన రక్తం ద్వారా కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా తీర్చబడ్డావో లేదో నిన్ను నువ్వు పరీక్ష చేసుకుంటే మంచిది. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.